నమస్తే, welcome to GX9 News. Tallapudi మండలం తుపాకులగూడెంలో సంఘ సంస్కర్త, ఎఫ్రాయిం ట్రస్ట్ అధినేత, క్రైస్తవ బోధకుడు డాక్టర్ బిషప్ గెడ్డం విలియమ్స్ జన్మదిన వేడుకలు ఆదివారం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు పాల్గొని వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజాసేవే లక్ష్యంగా కులమతాలకు అతీతంగా తమ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలను విలియమ్స్ చేపడుతున్నారని, ప్రభుత్వ ఆసుపత్రికి ఆక్సిజన్ సిలిండర్లు, పేదలకు దుప్పట్లు, పాస్టర్లకు సహాయం, గ్రామంలో తాగునీటి వసతులు, పలు స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఆయన సంపాదించుకున్నారని ఆయన అన్నారు. తండ్రి ఆశయాలకు తగ్గట్టుగా ఆయన కుమారుడు మానిష్ బాబు కార్యాచరణ ఉందని, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన P4 విధానాన్ని వారు అమలు చేస్తున్నారని అన్నారు. పోచవరం, రాగాలపల్లి, తుపాకులగూడెం గ్రామాల అభివృద్ధి కోసం వారు సహాయ సహకారాలు అందిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో గెడ్డం మధుబాబు, లక్ష్మి, గెడ్డం రాహుల్, అనపర్తి చిన్ని, పలువురు పాస్టర్లు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
కాబట్టి దీంట్లో వివిధ వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, స్వచ్ఛందంగా ప్రజలు సర్వీస్ చేస్తున్నటువంటి స్వచ్ఛంద సంస్థల నుంచి కానీ, వివిధ సంస్థల నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తూ, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో, మధ్యతరగతి ప్రజలు ఉన్నారో వాళ్ళు అన్ని రకాల కూడా ఆదుకోవాలి, వాళ్ళని వాళ్ళ యొక్క స్థాయి నుంచి అభివృద్ధి పథంలోకి నడిపించాలని చెప్పిన ఒక మంచి ఆలోచనతోటి ఈ P4 అనేటువంటి దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకురావడం జరిగింది. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ అనేటువంటి దాన్ని తీసుకుని దాతల సహకారంతో బంగారు కుటుంబాలు వాటిని సెలెక్ట్ చేసుకుని మార్గదర్శకులకు ఎవరైతే ముందుకు వస్తా ఉన్నారో వాళ్ళ సహకారంతో ప్రతి కుటుంబాన్ని కూడా ఒక బంగారు కుటుంబంగా తయారు చేయాలని చెప్పని తలంపుతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు దీనిని తీసుకొచ్చారు. మన నియోజకవర్గానికి వచ్చినప్పుడు కూడా మలకబెల్లి గ్రామంలో జరిగినటువంటి మీటింగ్ లో కూడా మన ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది పారిశ్రామికవేత్తలు కూడా వచ్చి కొంతమందిని P4 కింద వాళ్ళు అటాచ్ చేసుకుని వారికి వాళ్ళకి కావాల్సినటువంటి కొంతమందికి ఉద్యోగం కానీ, కొంతమంది చదువుకున్నటువంటి వాళ్ళు కానీ, కొంతమంది ఇల్లు నిర్మాణం లేనటువంటి వాళ్ళు కానీ, కొంతమందికి అనారోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, కొంతమంది వికలాంగులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళ యొక్క జీవన విధానంలో మార్పు తీసుకొచ్చి వారి కుటుంబాన్ని వారిని డెవలప్ చేయాలని కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు కూడా కొంతమంది మన నియోజకవర్గంలో కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా క్రైస్తవ బోధకులుగా ఉంటూ ఈ ప్రాంతం అందరికీ కూడా బోధనలు అందిస్తూ సర్వీస్ చేస్తున్నటువంటి విలియమ్స్ గారు, వారి కుమారులు నాని గారి వాళ్ళ అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు ఇటు క్రైస్తవ సంస్థల నుంచి కూడా వస్తూ క్రైస్తవ సంస్థల్లో పనిచేస్తూ ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే ఇబ్బందులుగా ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇంటి నిర్మాణం విషయంలో కావచ్చు, లేకపోతే ఇతర భర్త కోల్పోయినటువంటి వాళ్ళకి వితంతు పెన్షన్ కావచ్చు, ఏ విధంగా అయితే కనుక కొన్ని ఇబ్బందులు ఉన్నటువంటి హాస్పిటల్కి సంబంధించినటువంటిది ఏమైనా ఆక్సిజన్ సిలిండర్లు కావచ్చు, లేదా ఏసీలు కావచ్చు, ఇట్లా ఏవైతే ఉన్నాయో ఈ గ్రామానికి సంబంధించినటువంటి 3 గ్రామాలను కూడా మేము కూడా సైతం దత్తత తీసుకుని ఖచ్చితంగా ఈ గ్రామాన్ని P4లో మేము భాగస్వాములు అయ్యి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సహకారంతో ఏదైతే వాళ్ళు P4 విధానాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో మేము సైతం మీతో పాటు ఉండి ఈ గ్రామాన్ని 3 గ్రామాలతో పాటు ఇతర గ్రామాల్లో కూడా ఇబ్బందులు ఆపదలు ఉన్నటువంటి వాళ్ళు ఆదుకుని P4 విధానంలో జాయిన్ అయ్యి కొంత మేము మీకు కూడా కొంత సహకరిస్తామని చెప్పినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ ఈ 3 గ్రామాలను కూడా దత్తత తీసుకుని పనిచేస్తానని చెప్పినారు. ముందుకు రావడం నిజంగా చాలా సంతోషదాయకం. ఖచ్చితంగా ఈ రోజు కూడా మనం చూసాం, కొద్దిమందికి గ్రామాలకు సంబంధించినట్టు ప్రజలకి వివిధ ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళకి, ఆపదలో ఉన్నటువంటి వాళ్ళు ఆదుకుంటారని చెప్పిన ముందుకు రావడం ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ ప్రాంతాల యొక్క అభివృద్ధికి, సంక్షేమానికి మీరు తోడ్పాటు ఇస్తూ ఈ యొక్క డెవలప్మెంట్కి, సంక్షేమానికి, ఈ యొక్క ప్రగతి పథంలో ఈ నియోజకవర్గాన్ని ముందు నడిపించడంలో మీ వంతు సహకారం ఖచ్చితంగా వారు అందిస్తానని చెప్పారు. కాబట్టి మనస్ఫూర్తిగా వారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారు కూడా ఈ సమాజంలో వారు సంపాదించినటువంటి దాంట్లో కొంత భాగస్వామ్యం మేము కూడా ప్రజల కోసం ఖర్చు పెడతాం, మా ప్రాంతంలో మా గ్రామం వాసులు ఖర్చు పెడతానన్న చాలా ఆనందదాయకం. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి ముందుకు వచ్చినటువంటి విలియమ్స్ గారికి, వారి కుమారుడు నాని గారికి కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ప్రభుత్వం ఇచ్చిన పిలుపులో భాగంగా భాగస్వామ్యందుకు మరొకసారి మీకు నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.
Yes, good evening, everyone. I'm very glad to be here and feeling blessed to be with my beloved our constituency MLA garu, Gauravneelu Muppidi Venkateswara garu. And while I'm being overwhelmed over the situation in the constituency, over the less poverty, MLA garu ఇచ్చిన గైడెన్స్ తోటి నేను అంటే I'm not alone, నా వెనుక ఉన్న సమూహము అందరి ఆదరణతోటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, డిసిఎం గారు ఏదైతే ప్రవేశపెట్టున్నారో P4, అదే P4 భాగంగా స్థానిక ఎమ్మెల్యే గారు అడుగుజాడల్లో మా గ్రామము మన గ్రామము అభివృద్ధికై నేను కానీ తండ్రి బిషప్ విలియం సాయి గారు కానీ ఎప్పుడూ మీకు సహకారులుగా ఉంటామని మన మీడియా మిత్రుల సమక్షంలో స్థానిక ఎమ్మెల్యే గారికి గౌరవనీయులకి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, నాకు ఇక్కడ అండగా ఉన్న నా ప్రియులు పెద్దలు అనపర్తి ప్రసాద్ గారు, అలానే స్థానిక ఎన్డీఏ ప్రెసిడెంట్ రమేష్ గారు, అలానే మన ఎంపీటీసీ గారు, అందరూ కూడా స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మీ యొక్క మా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ యొక్క ప్రతి ఒక్క valuable words is very important to me. స్థానిక ఎమ్మెల్యే గారికి మేము ఇప్పుడు వెనకే ఆయన అడుగుల్లో I'm ready to be fuel up అని చెప్పి మీడియా పూర్వకంగా నేను తెలియజేసుకుంటున్నాను.